Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఇప్పుడు మనం వంకాయలు తీసుకోవాలండి. ఇలా బ్లాక్గా ఉన్న వంకాయలు ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఒక వంకాయలో నాలుగు పీసుల్లాగా ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. దాంట్లోకి మనం మిర్చి, ఆనియన్, టమాటో కట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మనకు మసాలా కావాల్సింది ఫస్ట్ ఒక మిక్సీ జాడి తీసుకుందాం. దాంట్లోకి రెండు స్పూన్లు పల్లీలు వేయించినవి, రెండు స్పూన్ల నువ్వులు, ఇవి కూడా వేయించినవి అండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక కొబ్బరి ముక్క, నాలుగు ఇలాచీలు, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలండి. ఇప్పుడు వీటిని పేస్ట్ లాగా పట్టేసుకుందాం మెత్తగా. దీంట్లోనే మనం ఒక చిన్న అల్లం ముక్క అండి, చూడండి ఒక ఇంచు అల్లం ముక్క, ఒక పది గల వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. చూడండి, మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. చూడండి, మనం తీసుకున్న మసాలా అంతా పేస్ట్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం వంకాయలు ఫ్రై చేసుకుందామండి కొంచెం. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలండి. మూడు పావులు ఆయిల్ వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న వంకాయ ఉంది కదా, అది కొంచెం ఫ్రై చేసి తీసుకోవాలండి. దీంట్లో మూడు పావులు వేసాను, అది వేడవుతుంది. చూడండి, మనకు ఆయిల్ వేడైంది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, అవి వాటర్లోకి వెళ్ళి తీసి నీళ్ళు లేకుండా దులిపేసి దీంట్లో వేసేసుకోవాలి.
అన్నీ వేసేసుకొని కొంచెం మెత్తగా కావాలండి. ఇవి మెత్తగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం వంకాయలు ఎలా ఫ్రై అవుతున్నాయో. వీటిని మెల్లగా కలుపుకోవాలండి. కలుపుకుంటూ వీటిని చుట్టూరా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. కొంచెం మనకు ఈ వంకాయ కొంచెం ఫ్రై అయ్యేలోపు మనం చింతపండు నానబెట్టుకుందామండి. చూడండి, నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోవాలండి. చూడండి, మనకు వంకాయలు కొంచెం మెత్తగా అయినాయి కదా. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక వీటిని పక్కకు తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఇలా అన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, మనం వంకాయలన్నీ తీసేసుకున్నాం కదా ఫ్రై చేసుకొని. ఇప్పుడు అదే ఆయిల్లో రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, మనం పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. దీంట్లోనే మనం ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ కూడా కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం కలర్ రావాలండి. ఆనియన్, ఉల్లిగడ్డ కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్ ఉడికిపోయింది కదా, కొంచెం కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే మనం టమాటా వేసేసుకుందాం. రెండు టమాటాలు కట్ చేసిన ఇవి మెత్తగా ఉడికిపోవాలి టమాటా. చూడండి, టమాటా కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో పసుపు వేసుకుందామండి.
పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసి కలిపేసుకోవాలి మొత్తం. కారం వేసేసుకున్నాం కదా, అది కొంచెం ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. పేస్ట్ మొత్తం వేసేసుకోవాలండి దాంట్లో. మసాలా అంతా వేసుకున్నాక అది మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మసాలాలోది ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఇలా సైడ్లకు చూడండి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసుకున్న వంకాయలు ఉన్నాయండి, అవి వేసేసుకుందాం. ఈ వంకాయలు దీంట్లో వేసేసుకుందామండి. వంకాయలు వేసేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలండి మొత్తం. ఒక రెండు నిమిషాలు ఆ మసాలాలో ఈ వంకాయల్ని ఉడకనిచ్చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వదిలేద్దామండి ఇలాగే. చూడండి, వంకాయ మనం ఒక రెండు నిమిషాలు వదిలేసాం కదా, మంచి స్మెల్ వస్తుందండి మసాలా అంతా ఫ్రై అయ్యి. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసి పెట్టానండి, అది వేసేసుకుందాం దీంట్లో. చూడండి, చింతపండు గుజ్జు చింతపండు గుజ్జు వేసాక మరొక రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి.
చూడండి, మనం వేసుకున్న మసాలా చింతపండు గుజ్జు అంతా బాగా ఉడికిపోయింది. చూడండి, మనకు వంకాయలు ఇంకొంచెం మెత్తగా కావాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. వాటర్ వేసినాక ఉడికినాక మళ్ళీ మనకు ఇలాగే రావాలండి, చిక్కగా అలా ఉడికించుకోవాలి. చూడండి, ఆ మసాలా జాడి ఉంది కదా, దాంట్లోనే కొన్ని వాటర్ వేసి దీంట్లో వేసేసాను. ఇప్పుడు మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ రెండు స్పూన్లు. కొంచెం ఉడికాక టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోండి సాల్ట్. ఇప్పుడు వీటిని బాగా ఉడకనివ్వాలండి. ఈ గ్రేవీ అంతా దగ్గర పడాలి. చూడండి ఎలా ఉడికిపోతుందో మసాలా అంతా. ఇప్పుడు దీంట్లో మనం రెండు స్పూన్ల పెరుగు అండి. రెండు స్పూన్ల పెరుగును కొంచెం వాటర్ వేసి ఇలా చల్లలాగా చేసి వేసుకోవాలండి. చూడండి, పెరుగు రెండు స్పూన్ల పెరుగును ఇలా చల్లలాగా చేసుకోవాలి. దాన్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇక చూడండి, మన మసాలా వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. టెన్ మినిట్స్ ఉడికించుకున్నాం కదా, దీంట్లో మధ్య మధ్యలో కదుపుతూ నిదానంగా కలపాలండి. మధ్య మధ్యలో కలుపుతూ పది నిమిషాలు ఉడికించుకున్నాం కదా, రెడీ అయిపోయిందండి కర్రీ. చూడండి, వంకాయ కూడా మెత్తగా ఉడికిపోయింది. మసాలా అంతా వీటికి పట్టిందండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, మన గుత్తి వంకాయ కూర మసాలా కర్రీ, Gumagumalade గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. చూడండి, వంకాయ పీస్ కూడా మెత్తగా ఉడికిపోయింది.